Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1. కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
సింపుల్
వేణుగోపాలకృష్ణ గారు, ఇప్పుడు Rajahmundry రూరల్ అంటే ఒక హాట్ సీట్ అయింది. ఎందుకంటే అక్కడ బుచ్చయ్య చౌదరి గారికి ఇస్తారా లేకపోతే కందుల దుర్గేష్కి ఇస్తారా? ఇద్దరిలో చూస్తే ఎవరైతే మీకు కేక్ వాక్ అవుతుంది?
అంటే ఇక్కడ ఇది పాలిటిక్స్ is running race. నా వెనక ఎవరు పరిగెడుతున్నారని నేను చూడను, నా పరుగు నేను పెడతా ఉంటాను. అది రికార్డు స్థాయి అవ్వచ్చు. కేక్ వాక్ అనే పదాన్ని నేను వాడను, ఎందుకంటే రాజకీయాల్లో మనం ప్రజలు దేవుళ్ళు. మొన్న ఒక డిబేట్లో ఒక పెద్ద ఆయన అన్నాడు, మేము గెలిచేసామని. అసలు ఓటేయాల్సింది ప్రజలు కదా, వాళ్ళని కించపరుస్తూ మాట్లాడతారా అని అడిగాను నేను. ప్రజలు దేవుళ్ళు, నేను అడుగుతున్నాను వాళ్ళని, నేను సేవకుణ్ణి, మీరు ఒకరోజు నాకు వరం ఇచ్చేటువంటి వరప్రదాతలు, మీరిచ్చే వరం వల్ల నేను 1825 రోజులు మీకు సేవ చేసుకుంటాను, పూజలు చేసుకుంటాను. అది నా విధానం. నేను రాజకీయాలు ఎంచుకున్నది సేవ కోసం.
అంటే మీరు చాలా జాగ్రత్తగా తెలివిగా మాట్లాడుతున్నారు. మీరు ఇద్దరిలో ఎలా ఉంటుంది, కందుల దుర్గేషా లేకపోతే బుచ్చయ్య చౌదరి గారు?
ఇద్దరు పెద్ద నాయకులే. దుర్గేష్ గారు జిల్లా లెవెల్లో నాయకుడు అని ఆయన కూడా విజ్ఞత కలిగిన వాడే. బుచ్చయ్య చౌదరి గారు సీనియర్ మోస్ట్. అండ్ మరి సీనియర్ మోస్ట్ని ఆయన chandrababu naidu గారు ఏం చేస్తారు మనకి? ఎవరు వచ్చినా కూడా ప్రత్యర్థి బలంతో నాకు సంబంధం లేదండి, ప్రజాబలంతో నాకు సంబంధం. ప్రజలు నా విధానాలకి లేదా నేను పనిచేసే విధానానికి వాళ్ళు వరం ఇచ్చేటువంటి దేవతలుగా మారాలనేది నా అభిప్రాయం.
అంటే ప్రత్యర్థులు ఇద్దరు మంచివాళ్లే.
ఎందుచేతనంటే ప్రత్యర్థులు ఇద్దరు గొప్పవాళ్ళు అంటాను అవసరమైతే, వాళ్ళని నేను కించపరుస్తాను? నేను వారి గొప్పతనంతో నాకు సంబంధం లేదు, లేదా వారి బలంతో కూడా నాకు సంబంధం లేదు. నాకు వరం ఇచ్చే దేవుళ్ళు ప్రజలు అంటున్నాను.
దుర్గేష్ గారికి టికెట్ ఇచ్చారు అనేది కొంత ప్రచారం జరుగుతుంది. pawan kalyan గారు ఇంటర్నల్ మీటింగ్స్ లో కందుల దుర్గేష్ గారికి టికెట్ అని చెప్పేసి ఆయన చెప్పినట్టు కొంత ప్రచారం జరుగుతుంది. ఎట్లా ఉంటుంది?
ఆయన పాపం ఆయన ప్రెస్ మీట్ పెట్టిన వెంటనే ఆయన పెట్టాడు, మళ్ళీ ఇది నాకే వస్తుందని పెద్ద ఆయన పెట్టారు. ఆ ఇద్దరి మధ్యలో ఇదే పొత్తు.
ఓకే, కాదు, కందుల దుర్గేష్ గారికి టికెట్ అని వచ్చిన వెంటనే టీవీలో చూసి లేకపోతే మీ అనుచరులు ఎవరో చెప్పినట్టు మీకు ఎలా అనిపించింది?
అసలు పొత్తుకే కందుల దుర్గేష్ గారు గతంలో మిత్రుడు, వస్తే ఆనందమే,
మిత్రుడు మిత్రుడే కానీ పొలిటికల్ ప్రత్యర్థి.
పొలిటికల్గా అయినా శత్రువులు అయిపోవు కదా. ఈజీ. ఇప్పుడు మీ ఇద్దరు సర్వీస్ చేయడానికి కాంపిటీషన్ అనుకుంటే బాగానే ఉంటుంది. బాగా ఆయన ఎజెండా వేరు, ఆయన లక్ష్యాలు వేరు, ఆయన ఉన్న పార్టీ వేరు లక్ష్యంతో ఉంది, పేదవాడికి అన్యాయం చేయాలని.
మీకు ఇద్దరిలో ఎక్కువ ఎవరు బెస్ట్ ఫ్రెండ్ ఇద్దరిలో మీకు?
నా పార్టీ లక్ష్యం ఏముంది?
బుచ్చయ్య చౌదరి గారా, దుర్గేష్ గారా?
బుచ్చయ్య చౌదరి గారు ఆయన వయసు రీత్యా చాలా పెద్ద ఆయన.
ఇద్దరిలో మీకు ఎవరు దగ్గరగా ఉంటారు?
దుర్గేష్ గారు మేమంతా ఒక కాంటెంపరీ రాజకీయాలు చేసాం.
అవును.
ఎందుకంటే ఆయన డిస్ట్రిక్ట్, నేను జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ చేసినప్పుడు ఆయన సిటీ కాంగ్రెస్ ప్రెసిడెంట్ చేశారు.
అవును.
అలాగే అందరం కలిసి రామ్మోహన్ రావు గారు, తర్వాత రౌత్ గారు, తర్వాత దుర్గేష్ గారు, తర్వాత అరుణ్ కుమార్ గారు, వీళ్ళంతా ఒక నలుగురు కలిసి ఉండేవారు.
అవును.
అక్కడ నేను అక్షరాభ్యాసానికి వచ్చిన వాడిని, విద్యార్థిగా. ఈ విద్యార్థిగా వచ్చి
అంటే మొదటి నుంచి ప్రత్యర్థి మీకు బుచ్చయ్య చౌదరి గారే.
ప్రత్యర్థి అని అంటే ప్రత్యర్థి ఆ భావం కూడా ఎక్కడా లేదండి. బుచ్చి చౌదరి గారికి ఎక్కడ కనపడ్డా చాలా బాగా మాట్లాడతారు, నేను కూడా బాగా మాట్లాడతాను. మొన్న కూడా అసెంబ్లీలో మాట్లాడుకున్నాం చక్కగా. అంటే ఇంత వయసు వచ్చింది కదన్నా, మీరు ఆల్మోస్ట్ ఆయన సహస్ర చంద్ర దర్శనానికి దగ్గరికి వచ్చేసారు. సహస్ర చంద్ర దర్శనానికి దగ్గరికి వచ్చి ఇంకేదో వదిలే అంటే అబ్బా నేను చాలా వెరీ యంగ్ అండ్ ఎనర్జెటిక్ అని ఆయన చెప్తున్నారు కదా. సో ఇక్కడ ఒక్కటండి, 15 సంవత్సరాలు అయింది ఇక్కడ పవర్ కోల్పోయి. అంటే 2009లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది, 14లో 19లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఓటమి చెందింది.
అవును.
సో దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఎంపిక చేయడానికి గల కారణం ఏంటంటే, రామ్మోహన్ రావు గారి తర్వాత మంత్రి పదవి టేస్ట్ పోయింది ఇక్కడ. ముగ్గురు ఎమ్మెల్యేలే చేశారు.
అవును. అవును.
సో ఎమ్మెల్యేకి మంత్రికి ఉన్న డిఫరెన్స్ను ఒకసారి చూపించాలనేటువంటి ఉద్దేశంతో నన్ను పంపించారు. నేను వచ్చిన తర్వాత నాకు చాలా ఇష్టమైనటువంటి సబ్జెక్ట్ ఏంటంటే స్వచ్ఛత నా బాధ్యత, స్వచ్ఛత మన బాధ్యత అనే ఒక కార్యక్రమం పెట్టి, పాపం ఆయన పేర్చినటువంటి కాలంలో పేర్చారు కదా, డ్రైన్లో పేర్చారు కదా, కూడల్లో పేర్చారు కదా, అదంతా ఎత్తుతున్నాను.
అవును.
ఎందుకంటే అదే సేవ, అదే సేవ, ఆ సేవ చేసి కార్యక్రమం చేస్తున్నాను కాబట్టి వారు పోటీ వరకు ప్రత్యర్థులు, అంతవరకు వారు ఎవరు వచ్చినా నాకు నేను చెప్తున్నాను కదా, మరి నేనే ఒక రన్నింగ్ రేస్లో నా వెనక ఎవరు పరిగెడుతున్నారని నేను చూడను, ఖచ్చితంగా నా పరుగు నేను పెడతాను. అది రికార్డు లెవెల్ రన్ అవ్వాలనేటువంటిది నా అభిప్రాయం.
ఓకే.